కన్యాకుమారి అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇక్కడ సూర్యోదయం, చివరి సూర్యోదయాన్ని చూడటానికి జన జనాలు ఎలా వచ్చారో చూడండి. మామూలు కంటితో చూసినప్పుడు మనకి ఈ విజువల్ మనకి ఎంత అద్భుతమైన విజువల్స్ కనిపిస్తూ ఉంటాయి చూడొచ్చు. అందుకే జనరల్ గానే ఇక్కడ బీచ్లో ఎక్కువగా ఉంటే సూర్యోదయం చూడటానికి చివరి సూర్యోదయంగా దీన్ని చెప్తూ రేపొద్దున మళ్ళీ మొదటి సూర్యోదయాన్ని కూడా చూడటానికి ఇలానే వస్తారు. లక్షల సంఖ్యలో హాజరయ్యారని చెప్పచ్చు. తిరువల్లూరు విగ్రహము, వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గర ఏర్పాటు చేసిన రకరకాల వేదికల నుంచి చాలా మంది ఈ డ్రోన్ విజువల్స్ చూసి ఆనందపడుతూ వచ్చారు. చూడండి, సూర్యోదయాన్ని మనము జనరల్గా చూడాలంటే ఈ చలి సీజన్ కొద్దిగా కష్టమైనా కూడా ఇది ఒక లాస్ట్, అంటే ప్రతిదానికి ఒక మైల్ స్టోన్ అనుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటిన ఈ సంవత్సరంలో క్యాలెండర్ ఇయర్లో చివరి సూర్యోదయంగా చెప్తున్నప్పుడు దానిని ప్రత్యక్షంగా తిలకించడానికి ఇది అనుభూతికి సంబంధించిన విషయం మాత్రమే. ఎందుకంటే సూర్యుడు మారడు, భూమి మారదు, ఈ రసాయన చర్యలు ఏమైనా మారతాయేమో కానీ మన చూపు, మన అనుభూతి మాత్రమే మారుతుంది. చూడండి ఆ విజువల్ ఎలా ఉందో సైలెంట్గా. అలా స్లోగా స్లోగా అలా వెళ్తూ ఉంటే ఆకాశయానం అనేది కనుక నిజంగా మనకు వస్తే ఈ ఆకాశ మార్గంలో ఈ విజువల్ని ఇలా చూస్తే నాకు తెలిసి అక్కడ బీచ్లో కూర్చున్న వాళ్ళు ఒక యాంగిల్లోనే చూస్తారు, కానీ మనం ఇన్ని యాంగిల్లో చూడగలుగుతున్నాం. ఇది టెక్నాలజీ, డ్రోన్ ఆవిష్కరించినటువంటి ఒక దృశ్యం, అద్భుతం.
కన్యాకుమారి మన సౌత్ ఇండియాకి సౌత్లో సౌత్లో ఉన్న లాస్ట్. అందుకే ఏంటంటే జనరల్గానే ఈ చివర మనకి భక్తులు కన్యాకుమారికి వచ్చేవాళ్ళు, పర్యాటకులు వీళ్ళందరూ ఈ చివరి రోజున రెండు వేల ఇరవై ఐదు చివరి రోజున ఈ అరేబియా సముద్రం, బెంగాళాఖాతం మహాసముద్రం, హిందూ మహాసముద్రం అంటే మూడు కలిసే ప్రదేశం కాబట్టి ఎక్కువ మంది ఇలాంటి సంగమం దగ్గర సూర్యోదయం ఒక రకమైన అనుభూతిగా ఫీల్ అవుతూ ఉంటారు. దానికి సంబంధించి మనము కనబడుతున్న ఈ విజువల్స్ని చూస్తే సుందరమైన దృశ్యాలు. ఇక వర్ణించాలనుకుంటే ఆకాశంలో నారింజ, బంగారు, ఎరుపు రంగుల కాంతులు. సూర్యుడిని మనం చూసే దృష్టి దృక్కోణం మనకి నారింజ పండులాగైతే నారింజ పండు, మనకి హనుమ హనుమ ఎలా చూశాడు అనుకున్నప్పుడు అంటే గనక మన దృశ్యాలు ఇప్పుడు వేరుగా ఉంటాయి. ఒక బ్రిడ్జిల మీద కానీ, ఒక నేను ఇందాక చెప్పిన సముద్ర యానం లాగా ఆకాశ మార్గంలో సముద్రం మీద ఈ జనాల్ని అలా చూస్తూ ఈ విజువల్ ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే మనము ఒక ఆరు అడుగుల ఎత్తులో నుంచి మాత్రమే ఆ విజువల్ని మనం కంటిని మూడు వందల అరవై డిగ్రీలు తిప్పి చూసినా కూడా ఈ టాప్ యాంగిల్ అంటే ఫోర్త్ డైమెన్షన్లో చూడటం కుదరదు, త్రీ డి డైమెన్షన్ వరకు కొంతవరకు ఓకే. వర్ణనకు తక్కువ చోటిస్తూ దృశ్యానికి ఎక్కువ చోటించినప్పుడు, అదే వీలు కల్పించినప్పుడు ఈ దృశ్యాలు ఇలా కనిపిస్తాయి. ఒకప్పుడు అకేలా క్రేన్ అని చెప్పేసి అనేవాళ్ళు, సినిమాల్లో వాడేవాళ్ళు. సముద్రపు కెరటాలు అలా బీచ్ని తాకుతూ ఒడ్డుని మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉండగా సూర్యుడు మెల్లిమెల్లిగా పైకి వస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు కనిపిస్తుంది ఇది. బట్ మనం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి చివరి సూర్యోదయం అని అనుకుంటాం కాబట్టి ప్రాధాన్యత ఏర్పడింది. చూడండి చివరి దాకా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా.